ఒకప్పుడు నేను నల్లగా తారులా ఉండేవాడిని. నా మల్లెపూల వ్యాపారం సరిగ్గా ఉండేది కాదు.
ఆ, పావు కిలో మల్లెపూలు ఇవ్వండి.
ఇస్తున్నానమ్మా. ఆడవాళ్లు మల్లెపూలు కొనడానికి వచ్చి నన్ను చూసి కొనకుండా పారిపోయేవారు. వ్యాపారంలో చాలా లాస్ వచ్చింది. ఆ తర్వాత నా ఫ్రెండ్ సలహాతో సరోజా స్వీట్స్ వారి పూతరేకులు తిన్నాను. ఇలా తెల్లగా మారా.
ఏంటి రామయ్య దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
థర్టీ ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నాను. సంసారంలో సుఖం లేదు, మందులతో మార్పు లేదు, ఫైనల్ గా ఇంట్లో పిల్లలు లేరు.
దానికి ఎందుకంత దిగులు? సరోజా స్వీట్స్ వారి హల్వా ఉందిగా.
ఎక్స్పర్ట్ గా ఎక్స్పీరియన్స్ తో చెప్తున్నాను, సంతాన ప్రాప్తికి సరైన రూటు సరోజా స్వీట్.
నేను హోంవర్క్ చేయమంటున్నాను కదా.
చేయను.
ఏమిటి సంగతి?
చూడు మామ, వీడు హోంవర్క్ చేయట్లేదు.
సరోజా స్వీట్స్ పెట్టు, చిన్నప్పుడు నీకు అదే పెట్టేదాన్ని.
ఒక సీనియర్ మాస్టర్ గా చెప్తున్నాను, మీ పిల్లలకి సరోజా స్వీట్స్ పెట్టండి, స్టేట్ ర్యాంక్స్ కొట్టండి.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బరువు తగ్గవలసిన వారు, కొవ్వును కరిగించుకోదలసిన వారు పొద్దున్నే సరోజా స్వీట్స్ వారి డజను నేతి కాజాలు తినండి. నాలుగు వారాల్లో నాలా నాజుగ్గా తయారవుతారు.
Outfield will be a lot faster now.
తినండి సరోజా జాంగ్రీ, కొట్టండి బంతికో బౌండరీ.
ఆపుకోలేకపోతున్నాను రా.